నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లలితా సహస్రనామాల్లో తంత్ర విద్యని జోడించి మన సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలో మీరు చక్కగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ సిరీస్లో భాగంగా మనం మూడో ఎపిసోడ్లో ఉన్నాము. ఫస్ట్ 2 ఎపిసోడ్స్ కనుక మీరు చూడకపోతే మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. చెప్పండి గురుగారు, ఇప్పుడు మూడో ఎపిసోడ్లో మీరు ఏ సమస్యకి పరిష్కారం చెప్పబోతున్నారు, అలాగే ఏ నామాన్ని జపించాలో కూడా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. దానికంటే ముందు ఒకసారి అమ్మవారిని స్మరించుకుందాం.
తప్పకుండా.
ఓం మహాగణాధిపతయే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు మూడో నామం ఏదైతే ఉందో అదేమిటి అంటే మనం గత రెండు నామాలు చెప్పుకున్నాం. ఒకటి వచ్చేసి ఆవిడ చితగ్నికుండం నుంచి బయట లేచింది అనేటువంటి లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
అవును గురుగారు.
ఇక్కడ ఏంటంటే చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఉద్యద్భాను ఆవిడ వచ్చింది, ఎలా వచ్చిందట ఆ కుండంలో నుంచి అంటే ఉద్యద్భాను అంటే సూర్యభగవానుడు, ఉద్యద్భాను సహస్రాభ అంటే 1000 సూర్యులు, అనంతమైన సూర్యులు. మనం ఒక సూర్యుడు చూస్తే ఎలా ఉంటుందండి, అబ్బా ఏమిట్రా బాబు ఇంత ప్రచండంగా ఉందనుకుంటాం.
అదే చాలా వేడి. అవును.
అనంతమైన సూర్యులు అంత వెలుగట ఆవిడ పైకి వచ్చినప్పుడు.
ఓకే.
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, 4 చేతులతో వచ్చిందట ఆవిడ.
ఓ.
అలా వచ్చింది అమ్మవారు అనేటువంటిది దాని యొక్క ఇది. మరి ఈ యొక్క నామాన్ని ఎక్కడ వాడాలి, దీనికి ఎటువంటి తంత్రం చేసుకోవాలి? ఎందుకంటే చాలామంది తాంత్రిక సంబంధించిన వాటికి ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు.
అవును గురుగారు.
అయితే ఇందులో కూడా చేసుకోవచ్చు అనేటువంటి మనం చెప్పబోయేది
అంటే మన సమస్యలు త్వరగా నెరవేరిపోతాయేమో అన్న జనాలు ఏంటంటే ఇదివరకులా ఆగట్లేదు, ఏదైనా త్వరగా జరిగిపోవాలనుకుంటున్నారు.
నెరవేరడానికి. ఎందుకు ఎగ్జాక్ట్లీ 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 అంటే ఏమీ లేదు.
అవును.
ఎందుకు తాంత్రిక సంబంధించిన దాంట్లో తొందరగా మనకు నెరవేరుతుందంటే మన మైండ్ అంతా అక్కడ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు మామూలుగా మాట్లాడడానికి మీరు ఏదైనా ఒక రాస్తున్నారు, మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడికి వెళ్తుంది?
ఓకే. అంతే, రాసే దాని మీదే ఉంటుంది.
దాని మీదే ఉంటుంది.
అవును.
మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం దాని మీద, అంటే కాన్సన్ట్రేషన్ కుదురుతుంది తంత్రం వల్ల, అంతకుమించి ఏం లేదు.
ఓకే. ఆహా!
మీకు అర్థమైందా? కాన్సన్ట్రేషన్ అనేది కనెక్ట్ అయిపోతుంది అక్కడ.
ఓకే.
అందుకని ఒక ప్రక్రియ వాడతారు ఇక్కడ. దీనికి ఏంటి, ఏం చేయాలి అంటే మీరు హోమమైనా చేసుకోవచ్చు, లేదంటే షట్ కోణాలు అంటే 6 కోణాలు ఉండేటువంటి బాక్స్ ఒకటి గీసుకొని చక్కగా మీరు అందులో గురువింద గింజలు అని అంటారు.
ఓకే.
గురువింద గింజలతో ఒక 108 తీసుకొని పెట్టుకుంటూ, ఇంకా దీనికి మీరు ముందున ఒక లలిత అమ్మవారు పటంగానే పెట్టుకున్నా సరిపోతుంది. పటం పెట్టుకొని చేయొచ్చు. అయితే దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి, అసలు దీనికి మనం బలేమి ఇవ్వాలి? మామూలుగా మీరు బలి అంటే మనం ఎంతసేపు ఈ కోళ్ళు ఇవే కాకుండా అన్నాన్ని కూడా మనం పెట్టొచ్చు.
అవును.
పెట్టి ఆ కింద ఉండేటువంటి ఆ శక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్తుంది అది, మనం తీసుకెళ్ళి ఏదైనా జంతువుకు పెట్టినప్పుడు.
ఓకే. ఆహా!
అదొక రకంగా మనం మీరు గమనించినట్లయితే కొంతమందికి అలవాటు ఉంటుంది, ఏదైనా తినే ముందు ఒక ముద్ద తీసి పక్కన పెడతారు.
అవును, పక్కన పెడతారు.
అది పశుపక్షాదులకి వాటి కోసం.
ఓకే.
ఓకే, అలా అయితే ఇక్కడ ఏంటంటే మనం దీనికి చేయవలసినటువంటిది కుంకుమ కలిపిన అన్నాన్ని ఒక 5 లేక 6 ముద్దలు పెట్టవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అని చెప్పి చూసుకున్నట్లయితే గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి.
ఓకే.
దీనివల్ల ఈ మంత్రం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, కొంతమంది చూడండి నేమ్ రావట్లేదు,
అవును.
నేమ్ అండ్ ఫేమ్ రావట్లేదు అంటే నేను ఎంత కష్టపడుతున్నా, డబ్బుల కోసం కష్టపడరు కొంతమంది, నేమ్ అండ్ ఫేమ్ లేదా ప్రమోషన్స్ రావట్లేదు, వస్తుంది.
అవును.
ఆరోగ్యం బాగోలేదు, ఆరోగ్యం బాగుపడుతుంది.
ఓకే.
ఈ మూడు ఖచ్చితంగా జరుగుతాయి దీనివల్ల. అయితే దీనికి 6 కోణాలు ఉన్నటువంటి ఒక బాక్స్ గీసుకొని, లేకపోతే మనకి స్టార్లోనే 6 స్టార్స్ ఉండేలాగా, అంటే 6 కోణాలు ఉండే స్టార్స్ లాగా ఏదైనా ఒకటి క్రియేట్ చేసుకొని దాని 6 వైపులా 6 పుష్పాలు, ఎర్రటి పుష్పాలు పెట్టి గురువింద గింజలతోని మీరు చేయొచ్చు.
పుష్పాలను పెట్టుకోవాలి.
లేదు నేను మధ్యలో ఒక ఇది పెట్టుకుంటానంటే ఒక చిన్న హోమగుండంలా పెట్టుకుంటాను, 6 కోణాలు ఉండేటువంటి కింద ముగ్గు వేసుకొని పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
పెట్టుకొని మీరు పర్టికులర్గా ఏంటంటే ఈ నామాన్ని చేస్తూ మీరు ఒక్కొక్క పదార్థం ఈ గురువింద గింజలతో కూడా మీరు హోమం చేయవచ్చు. 8 మన 108 చూసుకున్నట్లయితే హోమంలోకి వేయవచ్చు.
ఓకే. ఆహా! అంటే హోమంలోకి వేసేయాలా గురుగారు? ఓకే.
వేసినట్లయితే అదేమవుతుందంటే ఫస్ట్ మీరు ఒక్కోసారి చూడండి, ఒక ఫేమ్ అవుదామంటూ ఉంటే మనకి ఏవో కొన్ని కొన్ని పరిస్థితులు బాగోవు. జన్మజాతకంలో కూడా సూర్య భగవానుడి యొక్క స్థితి సరిగ్గా లేదనుకోండి, జన్మజాతకంలో వాళ్ళకి సూర్యుడి యొక్క ప్రభావం తక్కువగా ఉండడం మూలంగా వీళ్ళు హైకి వెళ్ళలేకపోతుంటారు, హై స్టేజ్కి వెళ్ళలేకపోతుంటారు.
ఓకే.
ఎందుకంటే సూర్యుడు కీర్తినిచ్చే కారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు, సూర్య భగవానుడు కీర్తినిచ్చే కారకుడు.
అదే.
అయితే ఇది మరింత బాగా అంటే మీకు సూర్య భగవానుడికి సంబంధించిన స్థితి కూడా సరిగ్గా లేదు అనుకున్నప్పుడు గోధుమలు దానంగా ఇవ్వాలి. ఇది కూడా తంత్ర విధానంలోనే మీరు గోధుమలు దానంగా ఇవ్వాలి.
ఓకే.
సూర్య నమస్కారాలు కూడా రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఇది చేయండి, ఖచ్చితంగా మీకు ఆరోగ్యము.
ఓకే.
లేదా కొంతమందికి తండ్రితో పడదు,
అవును.
తండ్రితో విభేదాలు ఉంటాయి, అవి క్లియర్ అవ్వడము, లేదా బాస్తో పడదు.
ఓకే. ఆ!
ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళ జన్మజాతకంలో సూర్యుడు పాపై దశమస్థానాన్ని లాభస్థానాన్ని పాడు చేసినప్పుడు వాళ్ళ సుపీరియర్స్ వీళ్ళకి రాకుండా ఆపుతూ ఉంటారు.
ఓకే. అదే.
మధ్యలో మెయిన్ బాస్ కంటే మధ్యలో ఇంకెవరో వీళ్ళ పైన బాస్ ఉంటారు, ఈయనకి రావాల్సిన ప్రమోషన్ ఇంకోళ్ళకి ఇవ్వడం, ఇవి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
చాలామంది చూడండి, నేనేమో పని చేస్తున్నాను కానీ నాకు రావాల్సిన క్రెడిట్ రాకుండా వేరే వాళ్ళు కొట్టేస్తున్నారనో, నాకు రావాల్సిన ప్రమోషన్ రాకుండా మొన్న మొన్న 1 year back వచ్చిన వ్యక్తి ప్రమోషన్ వచ్చిందనో, నేను 5 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను రావట్లేదని బాధపడుతుంటారు.
అదే.
అవన్నీ ఎందుకంటే వీళ్ళ 10th lord పాడవుతాడు.
అవును.
అంటే లగ్నం నుంచి 10th House పాడైనప్పుడు, అందులో పర్టికులర్గా సూర్యభగవానుడు పాడైనప్పుడు ఇటువంటి ఫలితాలు జరుగుతుంటాయి.
okay. ఆ! ఓకే.
అలాంటప్పుడు మీరు కనుక అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి మీరు ఇది చేసే ముందు ఒకసారి పూర్తి లలిత సహస్రనామాలు చేసేసుకోండి. చేసుకొని తర్వాత ఈ యొక్క నామాన్ని ఓం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయై నమః. అంటే నాలుగు బాహువులతో ఆ యొక్క అమ్మవారు ఆ హోమగుండం నుంచి బయటకు వచ్చింది, మెరిసిపోతుంది అనేటువంటి ఫీల్ మీకు రావాలి.
ఓకే.
ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు తెలియకుండా ఆ ఫీల్ అనేటువంటిది మనలో వచ్చి, అసలు మనం అడగకపోయినా చాలామంది చూడండి, అయ్యో ఎన్నిసార్లు అడిగినా నాకు ప్రమోషన్ ఇవ్వట్లేదండి, అలసిపోయి నేను మానేస్తా అంటాడు.
వస్తుంది. అదే.
మీరు అడగకపోయినా అరే ఈయనకి ప్రమోషన్ ఇచ్చే క్యాండిడేట్ ఈయన అనేటువంటిది మీకు కలుగుతుంది. మరి దీనికి త్యాగం, నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడూ త్యాగం ఉండాలి, త్యాగమే బలి.
ఓకే. అవును గురుగారు.
ఏమిటి ఆ త్యాగము? ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయాలి. దీనికి రెస్పెక్ట్కి రవి కారకుడు. మీరు ఎంత రెస్పెక్ట్ చేస్తుంటారో ప్రతి ఒక్కరికి, ఇంటికి వచ్చిన పని మనిషితో సహా, బయట చెత్తలు ఊరుకునే ఉంటారు.
అవును.
కొంతమంది ఏం చేస్తారు, కారు తీసుకురా పక్క అంటారు.
అవును.
అంటే ఆ ఇది ఉండకూడదు. మీకు ఎప్పుడైనా సరే ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు పాడేయాడంటే వాళ్ళు పాస్ట్ లైఫ్లో రెస్పెక్ట్ఫుల్గా లేరు అందరితోని.
ఓకే. ఓకే.
అప్పుడు ఏం చేస్తాడు సూర్యుడు, వీడు రెస్పెక్ట్ఫుల్గా చేయలేదు కాబట్టి అంటే ఆ పరమాత్మ ఏం చేస్తాడంటే రెస్పెక్ట్ లేనటువంటి జీవితాన్ని ఒకటి ఇస్తాడు.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, అందరూ ఇది రెస్పెక్ట్గా చూడరు, లేకపోతే ప్రమోషన్స్ రావు, లేదా తండ్రితో సఖ్యత ఉండదు. ఇప్పుడు మనం ఏం చేయాలి, రివర్స్ ఇంజనీరింగ్ అంటారు దీన్ని. నువ్వు అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటే ప్రకృతి ఓకే ఇలా ఉన్నాడు కాబట్టి, ప్రకృతి అంటే ఎవరు, అమ్మవారే. ఇప్పుడు లలిత చదువుకుంటున్నాం, లలిత అంటే ఎవరో కాదు, ప్రకృతిలో అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉందని చెప్పడమే ఇది.
అవును. అంతే.
అది మీరు చేయగలగాలి. పొరపాటును కూడా ఎవరిని నేను రెస్పెక్ట్ లేకుండా నేను ఉండను అనేది మనం మైండ్లో ఫిక్స్ చేసి పెట్టుకోవాలి ఈ తంత్రం చేసేటప్పుడు.
ఓకే.
ఎందుకంటే మనలో ఒక చేంజ్ లేకుండా తంత్రం చేస్తే పనిచేయదు అది. ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను అంటే పనిచేస్తుందేమో కానీ అంతవరకే, ప్రకృతి మీకు సహకరించదు అలా చేస్తే.
అంతే. అవును. ఎన్ని రోజులు చేయాలి గురుగారు ఇది?
ఎప్పుడైనా సరే ఒక సంకల్పం ఉంది, 40 రోజులు చేయాలి.
ఓకే. ఏ సంకల్పానికైనా 40 రోజులు.
ఏ సంకల్పం 40 అయితే అది దీక్షలా తీసుకొని చేస్తే బ్రహ్మచర్యం పాటించడము, నేల మీద నిద్రపోవడము, పంచగట్టుకొని హోమం చేయడము చేయాలి.
ఓకే.
అలా కాదండి నాకు రోజు చేయాలనుంది, ఇది దీక్షలా కాదు నేను నిత్యము చేసుకుందాం అనుకుంటున్నా, రోజు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
చేసుకోవచ్చు.
ఇది ఏం చేస్తుంది అంటే మీకు కీర్తి ప్రతిష్టలు ఇస్తుంది. సొసైటీలో ఒక నేమ్ అండ్ ఫేమ్ కావాలనుకుంటుంటారు, ఖచ్చితంగా నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చేటువంటి తంత్రం ఇది.
ఓకే. అంటే ఎంతసేపు చేయాలి రోజు?
ఒక 108 సార్లు, ఎంతసేపు వద్దు, ఒక 10 నిమిషాలు, అంతకంటే ఎక్కువ పట్టదు మీకు అది.
108 సార్లు. 10 నిమిషాలు పడుతుంది. అంతే గురుగారు. సో విన్నారు కదా, తంత్ర విద్యలో కనుక మనకి నేమ్ అండ్ ఫేమ్ రావటానికి ఎట్లాగా మంత్ర జపం చేయాలో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.